కాదు, త్రినాథ్ రెడ్డి అనేడి అనే రండి, మీ- మీ- మీకోసం వెయిట్ చేస్తున్నాను నేను.
Thank you.
కొద్దిగా ఇలా చూడండి సార్,
రండి సార్.
సార్ ఒక్కసారి
ఇలా చూడండి సార్ ఒకసారి.
సార్ చూడండి సార్, చూడండి.
ఆది గారు
ఇలా చూడండి.
Okay sir.
చేస్తే వావ్, జీ మాల్ మంచి కిక్ ఇచ్చింది.
Sir ఒక్కసారి Z Mall sir, we call it
So Z mall, G mall, okay.
okay.
Z mall
Sir, it is actually Z Mall, we call it Z Mall.
okay.
అంటే బ్రిటిష్ యాక్సెంట్ లో G అని పిలుస్తారు, యుఎస్ లో ఏమో జెడ్ అని పిలుస్తారు అనమాట.
Yeah yeah మనం నేను చెప్తున్నాను, యూఎస్ అంటే నేను నైంటీ త్రీలో, అందరికీ నమస్కారం, నేను నైంటీ త్రీలో ఫస్ట్ టైం యూఎస్ వెళ్ళాను అనమాట. అప్పుడు మన తానా సభలకి వెళ్ళినప్పుడు అమెరికాలో దిగిన దగ్గర నుంచి మా వాళ్ళందరూ malls malls malls, shopping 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 అవన్నీ చూసిన తర్వాత ఆహా ఇండియాకి ఎప్పుడు వస్తుంది అని ఫీల్ అయ్యేవాళ్ళం. అలాంటిది I think nineteen ninety eight ninety nine అనుకుంటా మనకి మాల్ కల్చర్ స్టార్ట్ అయింది ఇండియాలో. ఫస్ట్ ఢిల్లీలో, తర్వాత బాంబేలో, తర్వాత చెన్నైలో. సో ఈరోజు మన రాజమండ్రిలో ఈ జెడ్ మాల్ రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక విధంగా రాజమండ్రి, ఇప్పుడు ఎవరో మాలుడు మాలుడు అన్నారు, మా తాతగారిది కూడా రాజమండ్రి. అంటే ఒక విధంగా నేను కూడా నా మూలాలు కూడా ఇక్కడే ఉన్నాయి. మూలా సుబ్బయ్య గారని ఆయన కూడా రాజమండ్రి అనమాట. సో రాజమండ్రి బాగా సెంటిమెంట్ కూడా. నేను ఫస్ట్ బాలనటుడుగా స్టార్ట్ చేసి దేవుడు చేసిన పెళ్ళి అనే సినిమా, నా చైల్డ్ క్యారెక్టర్స్లో బెస్ట్ ఫిలిం స్నేహం బాపు గారిది. అది మొత్తం రాజమండ్రిలోనే ఫార్టీ డేస్ షూటింగ్ చేసాం నైన్టీన్ సెవెంటీ సిక్స్ సెవెంటీ సెవెన్లో. అలాగే గోదావరమ్మ ఆ తల్లి పెద్ద సెంటిమెంట్ అనమాట. సో ట్రైన్లో ఎప్పుడు వెళ్ళినా, రాజమండ్రి ఎప్పుడు దాటినా ఒక కాయిన్ వేసేవాళ్ళం. సో షూటింగ్లకు వచ్చినా కూడా ట్రైన్లో రాకపోయినా కార్లో వెళ్తున్నా కూడా బ్రిడ్జ్ మీద ఆపడం, కాయిన్ వేయడం, ఇది ఆనవాయితీ అయిపోయింది. ఆ అమ్మ ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటూ, నిజంగా ఇప్పుడు ఎక్కడ చూసినా మొత్తం దేశం అంతా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సో ఇక్కడ రామచంద్రుడే. God bless, God bless. So బేసిక్గా ఆయన ప్యాషన్. సో ఫోన్లో మాట్లాడడం జరిగింది. మా బావగారు, మీ అందరికీ తెలిసిన విషయమే, శోభనాద్రి గారు, మా ఆది గారి మామగారు.
శోభనాద్రి గారు.
సో వాళ్ళ ఇంట్లో ఒక శుభకార్యం, వాళ్ళ రెండవ పాపకి మా కోడలు చెల్లి అనమాట. ఆ పెళ్ళికి మేము అందరం రావడం జరిగింది. మేము ప్లాన్ చేసుకున్న వెంటనే ఫస్ట్ చెప్పింది, ఒక మంచి మాల్ ఓపెన్ అయింది మన వాళ్ళది, మీరు తప్పకుండా రావాలి అని బావగారు చెప్పడం. సో ఈరోజు రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే బేసిక్గా ఈరోజు ఈ బ్రాండ్స్, ఒకప్పుడు మనకి ఈ బ్రాండ్స్ ఏమీ తెలియవు. అలాంటి బ్రాండ్స్ని ఒకే చోట వీళ్ళు, అలాగే ఎక్స్క్లూజివ్గా for women, exclusive for men, exclusive for children, so at reasonable prices కూడా. నేను కొన్ని ప్రైజెస్ కూడా చూడడం జరిగింది. చాలా రీజన్ ప్రైజెస్లో అందరికీ అందుబాటులో ఉండేటట్టు. ఎందుకంటే today life has become a celebration. ఆ సెలబ్రేషన్కి we need so much of so much of ఇదనమాట. ఇలాంటివన్నీ కావాలి మాల్స్. అలాంటి ఈ టైంలో ఒక బ్యూటిఫుల్గా వీళ్ళు ప్లాన్ చేసి ఆ, చాలా బాగుంది. అంటే వెరీ స్పేషియస్. అండ్ ముఖ్యంగా ఆ, ఆయనలో ఆ ప్యాషను, ఆయనలో ఒక తెలియని ఒక ఆత్మీయత ఉంది. అది బేసిక్గా మనం ఏదో బిజినెస్ చేస్తున్నాడు కాకుండా, ఇందాక ఆయన చెప్తున్నాడు బీయింగ్ హ్యూమన్, మన సల్మాన్ ఖాన్ గారి బ్రాండ్ అది. అది చూస్తున్నప్పుడు he's doing lot of charity from whatever he gets there. అలాగే వీళ్ళు కూడా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆ చారిటీ ఏదో ఇవ్వాలనుకున్నారు. సో అలాగే ఇక్కడ ముఖ్యంగా సేల్స్ గర్ల్స్ అందరినీ చూడడం జరిగింది. They are very very affectionate. And అంటే సినిమా వాళ్ళు కాబట్టి మా మీద ప్రేమ ఉండొచ్చు, కానీ ఈ ప్రేమ అందరి మీద మీకు ఉండాలని కోరుకుంటున్నాను. వచ్చే వాళ్ళందరినీ మన కుటుంబంలా ఫీల్ అయ్యి. సో నేను ఎప్పుడూ చెప్తుంటాను, నాది నాది అంటే కిరాయితనం, మాది మాది అంటే పరాయితనం, మనది మనది మనందరిది అంటేనే మనతనం, మంచితనం, మగతనం. సో ఇది మనది, మన మాల్, మన జెడ్ మాల్ అని అందరూ ఫీల్ అయ్యి మీరందరూ కూడా you are also part of family. ఇప్పుడు ఆయనే కాదు, ఆయన కుటుంబానికి పెద్ద అయితే మీరందరూ కుటుంబంలోని సభ్యులే కాబట్టి బట్ పని it's a team work.
ఇదంతా team work sir.
Yes, it's always a team work. So all the best and God bless. Congratulation.
Okay okay
కొంచెం కెమెరాకి చూడండి.
first
mall చూసాం, Z mall, G mall, అండ్ చాలా బాగుంది.
sir అంతే సార్, అంతే.
అండ్ అంబియన్స్ కూడా చాలా బాగుంది. అండ్ ఇందాక నాన్న చెప్పినట్టు అన్ని బ్రాండ్స్ ఒకే చోట తీసుకొచ్చి, అండ్ ప్రైజెస్ కూడా చూసాము, కొన్ని మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి, buy one get one free అలాంటివన్నీ కూడా. So I think common people కూడా అందుబాటులో ఉంది అనుకుంటున్నాను నేను ఇది. సో తప్పకుండా కమ్ అండ్ విజిట్. అండ్ మంచి సెంటర్లో ఉంది ఇది, రాజమండ్రి సెంటర్లో. And I wish entire team all the very best. And రామకృష్ణ గారికి, అందరికీ, రామచంద్ర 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 గారికి, అందరికీ కూడా I wish them all the very best and చాలా చాలా బాగుంది.
రామచంద్ర రామచంద్రారెడ్డి గారు.
అండ్ మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.